హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కృష్ణప్రసాద్ దుర్గమ్మ చెరువు పక్కన పార్కు ఉందమ్మా, ఆ పార్కు కాడికి రామ్మ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వెంటనే పార్కు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. వెళ్తుంటే ఒక అతన్ని ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. ఏవండి ఇప్పుడు టైం ఎంత అవుతుంది అని ఈ విధంగా భూమి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు సరిగ్గా 10 అవుతుందమ్మా అని ఈ విధంగా అతను చెప్తూ ఉంటాడు. వెంటనే ప్రసాద్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అబ్బా ఇంకా వస్తలేడేంటి అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదే విషయం అపూర్వకు తెలుస్తూ ఉంటుంది. వెంటనే అపూర్వ వాళ్ళ రౌడీలకు చెప్తూ ఉంటుంది. ఆ అమ్మాయి దొరికితే తీసుకొని రాండి అని అపూర్వ వాళ్ళ రౌడీలకు చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే భూమి ప్రసాద్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రసాద్ కనబడుతూ ఉంటాడు. సార్ సార్ అని ఈ విధంగా భూమి పిలుస్తూ ఉంటుంది. వెంటనే ఆ రౌడీలు భూమిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వెంటనే అపూర్వకు కాల్ చేసి ఆ అమ్మాయి కనిపించింది అని అపూర్వకు చెప్తూ ఉంటారు. ఏంటి ఆ అమ్మాయి కనిపించిందా కనిపించిందా అని సంతోషం పడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొని రాండి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక సార్ సార్ అని పిలుస్తూ ఉంటుంది భూమి. వెంటనే కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అటు తిరిగి ఉంటుంటే ఆ రౌడీలు వచ్చి భూమిని కార్లోకి లాగుతూ ఉంటారు. ఇక వెంటనే ఏంటి ఈ అమ్మాయి పిలిచింది ఇప్పుడు కనపడలేదేంది అని ఈ విధంగా ప్రసాద్ అనుకుంటూ ఉంటాడు. అసలు ఎక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి, ఎటు వెళ్ళింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోవైపు అపూర్వ రౌడీలు భూమిని కిడ్నాప్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.